వర్షాకాలంలో దోమల బెడద పెరిగి డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి సీజనల్ వ్యాధులు వస్తూ ఉంటాయని ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకుంటూ దోమల నివారణ కోసం వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం ద్వారా వ్యాధులకు దూరంగా ఉండవచ్చునన్నారు. ముఖ్యంగా కాచి చల్లార్చినటువంటి నీరు త్రాగడం ఆరోగ్యానికి మంచిదన్నారు. ఏమాత్రం సుస్థిగా ఉన్న వెంటనే వైద్యుల్ని సంప్రదించి మెరుగైన వైద్యం పొందాలని ప్రముఖ ఎండి ఫిజిషియన్ డయాబెటాలజిస్ట్ బింగి రాకేష్ అన్నారు. మంగళవారం హనుమకొండ కేయూ క్రాస్లోని వర్ష క్లినిక్ లో డాక్టర్ రాకేష్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలోని వర్ష క్లినిక్ మేనేజ్మెంట్ డైరెక్టర్లు మేరుగు రాజకుమార్ పాల్గొన్నారు.
సార్. ఇది రోజు ఒకటి రా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ బింగి రాకేష్. నేను జనరల్ ఫిజిషియన్ డాక్టర్ని. ఈ వర్షాకాలంలో బాగా దోమల బెడదతో డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ మరియు ఫ్లూ వంటి సీజనల్ వ్యాధులు ఎక్కువ వ్యాపించే అవకాశం ఉంటుంది. సో ఈ వ్యాధుల నివారణ కోసం మనం వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎవరికైనా కానీ జ్వరము, అలసటగా ఉండడం, వాంతులు, ఒళ్ళు నొప్పులు అలా ఉంటే ఎంబడే డాక్టర్ గారిని సంప్రదించి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. బాగా నీరసంగా ఉన్న వాళ్ళు ఎక్కువ వాటర్ తీసుకోవడం, కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, ఓఆర్ఎస్ ప్యాకెట్లు తీసుకోవడము వంటివి చేయాలి. ఎవరైనా కానీ బాగా జ్వరంతో బాధపడినా, అలసటతో బాధపడినా కానీ ఎంబడే కొంచెం సుస్తుగా ఉన్నప్పటికీ ఎంబడే వచ్చి డాక్టర్ గారిని సంప్రదించి మెరుగైన చికిత్సలు వైద్యం పొందవలసిందిగా మనం కోరుతున్నాం.